మార్నింగ్ స్కూల్ గోయింగ్ పిల్లలు వాళ్ళను ఏ విధంగా నిద్ర లేపాలి అనే దాని గురించి తెలుసుకుంటాము. సో ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్, ఎందుకంటే that is the starting point. ఆ రోజుకు ఆ చైల్డ్కు that is the starting point కాబట్టి ఆ నిద్ర లేపడం అనేది చాలా ఇంపార్టెంట్. సో చాలామంది పేరెంట్స్ తెలియక ర్యాష్గా, అంటే తొందరగా స్కూల్ టైం అవుతుందని తొందరగా ర్యాష్గా అరవడము, ర్యాష్గా లేపడము, లేకపోతే అరవడము, ఈ విధంగా చేసేసి లేపేసి గబగబా వాళ్ళను రెడీ చేసి పంపించడం అనేది చేస్తుంటారు కొందరు. సో అట్లా చేయకూడదండి, అది చాలా తప్పు. ఏ లేపడం అనేది చాలా ఇంపార్టెంట్. సో దాన్ని బట్టే వాళ్ళకు మొత్తం ఆ రోజంతా వాళ్ళ మైండ్ అనేది ఆధారపడి ఉంటుంది. సో స్కూల్లో కానీ, వాళ్ళ స్కూల్లో గేమ్స్ కానీ, తర్వాత ఈవినింగ్ మళ్ళీ రావడము, ఇవన్నీ కూడా ఆ స్టార్టింగ్ పాయింట్ పైనే ఆధారపడి ఉంటుంది. అందుకని లే లేపేటప్పుడు కొద్దిగా ముందుగానే స్టార్ట్ చేసేసి వాళ్ళకు స్మూత్గా లేపడము, తర్వాత చిన్న చిన్నగా మంచి మాటలు చెప్తూ లేపడము, లేకపోతే చిన్న సాంగ్ పాడుతూ, అంటే మనకు తెలిసిన సాంగ్ ఏదైనా కానీ వాళ్ళకి నచ్చింది, వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి నచ్చిన సాంగ్ పాడుతూ లేపడము. తర్వాత ఏదన్నా లైట్ మ్యూజిక్, వాళ్ళకి ఇష్టమైన మ్యూజిక్ ఏదన్నా ఉంటే టీవీలో కానీ, లేకపోతే రేడియోలో కానీ, లేకపోతే సెల్లో కానీ లైట్ మ్యూజిక్ కానీ, డివైన్ మ్యూజిక్ కానీ పెట్టడము. అది కూడా ఒకే మ్యూజిక్ అయితే వాళ్ళకి బోర్ కొడుతుంది, అప్పుడప్పుడు మార్చుకుంటూ ఉండడము. ఇంకా తర్వాత ఎంకరేజింగ్ వర్డ్స్ చెప్తూ, అది లేపేటప్పుడు కొన్ని ఎంకరేజింగ్ వర్డ్స్, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ సక్సెస్ స్టోరీస్ ఏదైనా ఇంతకుముందు జరిగినట్టు కానీ, లేకపోతే నెక్స్ట్ రాబోయే ఒక రెండు మూడు రోజుల తర్వాత ఏదన్నా బర్త్డే ఎంకరేజింగ్ థింగ్స్ లైక్ ఎవరిదన్నా వాళ్ళ ఫ్రెండ్స్ది బర్త్డే ఉంటే దానికి వెళ్తామని చెప్పడము, లేకపోతే ఏదన్నా తీసుకురావడము, లేకపోతే వాళ్ళకు సంబంధించిన కొన్ని ఎంకరేజింగ్ వర్డ్స్ వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి ఎంకరేజింగ్ వర్డ్స్ చెప్పడం అనేది చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి ఈ విధంగా చేసేదానివల్ల వాళ్ళకు రోజంతా మైండ్ అనేది చాలా యాక్టివ్గా, చాలా పీస్ఫుల్గా, చాలా ప్రోగ్రెసివ్గా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఇట్లా ర్యాష్గా లేకపోతే రఫ్గా లే నిద్ర లేపేదానివల్ల అది కొన్ని రోజులకు అంటే వాళ్లకు బ్రెయిన్ గ్రోత్, బ్రెయిన్ డెవలప్మెంటు స్మూత్గా పాజిటివ్గా ఉండకపోవడమే కాకుండా కొద్దిగా వాళ్ళు వాళ్ళ వైలెన్స్ వైలెన్సీ డెవలప్ అయ్యేదానికి అది ఒక ఆస్కారం ఉంటుంది. తర్వాత పేరెంట్స్ పైన ఇంప్రెషన్ తగ్గేదానికి కూడా అది ఆస్కారం ఉంటుంది. సో పేరెంట్స్ పైన అఫెక్షను, లవ్ ఇది తగ్గేదానికి కూడా అవకాశం. కాబట్టి ప్రతి పేరెంట్స్ ఇది గుర్తుపెట్టుకోండి. వాళ్ళు చిన్నపిల్లలను, స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ను నిద్ర లేపేటప్పుడు మాత్రము చాలా స్మూత్గా, చాలా నాజుగ్గా లేపడం అనేది చాలా ఇంపార్టెంట్.